Hi friends, welcome to Easy Cinema. So బండ్ల అవతారం ఇది. సో సీన్ కంప్లీట్ చేసాం. కంప్లీట్ చేసిన తర్వాత ఇదే గెటప్లో మీతో మాట్లాడాలని చెప్పేసి నేను ఇంకా ఎక్కడ కూడా రీఫ్రెష్ కాకుండా యాజ్ it is గెటప్లో దిగిపోయాం. సో టోటల్ ఆ సీన్ కంప్లీట్ చేసేసాం. క్రిటికల్ అనేం కాదు కానీ ఇది ఎన్నో చేసాం ఇవి. కానీ మన మన టీంకి మాత్రం చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇది. నేను మాట్లాడడం కంటే ఇప్పుడు ఈ మూమెంట్లో, ఈ టైంలో, సెకండ్లో నా టీం మాట్లాడడం చాలా అవసరం. సో ఒక్కొక్కరి ఎమోషన్ ఎలా ఉంది, ఎలా చేసాం. సో ఫస్ట్ సీన్ నుంచి అంటే మనము రన్నింగ్ దగ్గర నుంచి సీన్ కంప్లీట్ అయిపోయేంత వరకు వాళ్ళ ఎమోషన్ మనం తీసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే నాతో పాటు సమవుజ్జిగా పోటాపోటీగా చేసిన మా రాఖీని మాట్లాడమని కోరుకున్నాం. So Rakhi, over to Rakhi.
Hi friends, hi friends, two weeks నుంచి ఊరిస్తున్న నా మర్డర్ ఏదైతే ఉందో ఇలా కంప్లీట్ అయిపోయింది. ఆ, నేను త్వరగా బాగా ఇబ్బంది పడి నేను స్నానం చేసేసాను. సార్ ఇంకా అదే గెటప్లో ఉన్నారు. ఆ, నా గెటప్ చూస్తే ఇంకా మీకు ఘోరంగా ఉంటుంది. మీరు మేకింగ్ వీడియోస్లో చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఈ సీన్ మాత్రం ఎక్సలెంట్ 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 వచ్చినాయి. ఎంత డబ్బులు పెట్టినా కానీ అలాంటి సీన్స్ రావు. ఇవన్నీ న్యాచురల్ వచ్చినాయి. వాళ్ళని చేస్తారు. మేము డైరెక్ట్ దిగేసడం, డైరెక్ట్ కొట్టుకోవడం, బెడ్ పూసుకోవడం అన్నీ న్యాచురల్ అంటే న్యాచురల్ వచ్చినాయి. రేపు పొద్దున మీరే చూస్తారు మేకింగ్ వీడియోస్ వచ్చినప్పుడు. ఇది ఎలా వచ్చిందో, నేను బాగా చేసిన లేదు, నాకు కూడా ఇలా దాని నుంచి తెలుసుకోవాలి ఉంది. మా టీం నుంచి మా టీం నుంచి చెప్తాను, తర్వాత నేను తెలుసుకుంటాను.
రైట్, ఒక్కొక్కరికి ఇచ్చేయండి అక్కడ.
Thank you. Hi friends, ఈరోజు బండ్ల మర్డర్ సీన్ సీక్వెన్సీ జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు న్యాచురల్గా. ఇప్పుడు సినిమాలు చూసుకుంటే కొన్ని అన్ఎక్స్పెక్ట్ కొన్ని చేస్తూ ఉంటారు, కాకపోతే ఇక్కడ రియల్గా ఎక్కడైతే బురద ఉందో అక్కడ రాసుకున్నట్టుగా, ఆ, అందులో ఇందులో పాములు ఉన్నాయి, ఏమున్నాయి అవి అసలు ఒకసారి యాక్షన్లో దిగితే అవి ఏం పట్టించుకోరు అసలు, అంత బాగా చేశారు రాకేష్ అన్న కానీ సూర్య సార్ కానీ. అసలు సీక్వెన్స్ మీరు మేకింగ్లో చూడండి. ఓకే ఫ్రెండ్స్,
నేనేమంటాను,
మాట్లాడు.
ఏ ఈరోజు లాయర్ మాట్లాడితే మేము ఒప్పుకోం.
మర్డర్ సీను సూపర్గా వచ్చింది. థియేటర్లో బాక్సులు బద్దలు అయిపోతాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు murder scene Rakhi bye Surya sir చాలా చాలా బాగా చేశారు. ఆ పరుగులు పెడుతుంటే ఏంటి ఇలాగ పీటీ ఉషా ఎలా పరిగెట్టేది అలా పరిగెట్టినట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. చాలా బాగా చాలా బాగా పరిగెట్టి ఆ సీన్స్ చేశారు. ఆ బురదలో దొరలడం అంటే మాత్రం చాలా ఇబ్బందే, కానీ మరి సీను డిమాండ్ చేయడం వల్ల ఆ విధంగా చేయవలసి వచ్చింది, తప్పదు. ఓకే సార్, thank you.
Right right Anand.
హాయ్ ఫ్రెండ్స్, బండ్ల మూవీలో ఈరోజు జరిగిన scenes Boddu Prasad murder scene. ఈ సీన్ కోసం గత వారం పోస్ట్ పోన్ చేసుకుని, అంటే కొంత టెక్నికల్ ఇష్యూస్ వల్ల పోస్ట్ పోన్ చేసుకుని ఈరోజు చేసుకోవడం వల్ల మాకు ప్రకృతి సహకరించింది, మంచి లొకేషన్ దొరికింది. ఈరోజు జరిగిన షూట్లో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన, ఎందుకంటే ప్రతి షాట్ నా మైండ్లో ఉన్న ప్రతి షాట్ రావడం వల్ల నేనే డైరెక్షన్ చేసినంత గొప్పగా ఫీల్ అయినా, చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు, మా డిఓపి రమణ గారు. తర్వాత ఇందులో యాక్ట్ చేసినటువంటి మన సూర్య సార్ కానీ, రాఖీ బాయ్ కానీ అనుకున్న కంటే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు వాళ్ళు, ఎక్కడ తగ్గకుండా ఇద్దరు పోటాపోటీగా చాలా బాగా చేశారు. సార్ ఇప్పటికీ వణుకుతూనే ఉన్నా, చూస్తాను కదా, చాలా అది పెద్ద సీన్ అన్నట్టు ఇది మర్డర్ సీన్. ఈ సీన్ తోటి మూవీ హై పిచ్కి వెళ్ళిపోద్ది, పీక్స్కి వెళ్ళిపోద్ది. సో మరి చూసిరు కదా, నన్ను కానీ మా చెల్లి అమృతను కానీ మా బంగారప్పని కానీ ఎవరన్నా ఏమన్నా అంటే ఊరుకుంటాడా మా బండ్లా, వేసేస్తాడు. అదే ఈరోజు జరిగింది. తస్మాత్ జాగ్రత్త. Thank you sir.
Thank you thank you Ismail.
Hi friends,
మా మహేష్ బాబు అటు తిరుగు, కెమెరా వైపు తిరుగు.
ఈ ఫైట్ సీన్ గురించి మాటల్లో చెప్పలేము. ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు నేను షూట్లో మేకింగ్లో ఇట్లా చూస్తే రేపు థియేటర్లో థియేటర్ థియేటర్లో కూర్చుంటే నేను మూడు సీన్లు చింపేస్తాను నేను. ఆ అంటే ఆ గంభీర్ కాదు సార్, ఆ ఫైట్ చూస్తే ఈ అమ్మ పిచ్చి ఎక్కుతుంది.
ఎందుకు థియేటర్?
అది ఏమన్నా సార్, పెద్ద పెద్ద ప్రొడక్షన్ పెద్ద మూవీలో వచ్చినట్టు వచ్చింది ఫైట్ అయితే. ఆ పడుతున్నారు సార్లు ఇస్తున్నారు, పడుతున్నారు సార్లు ఇస్తున్నారు. మా అయితే బస్సు క్యాబ్ వచ్చింది సార్ అయితే అస్సలు క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోయినారు. ఏం ఏమన్నా వచ్చింది అది న్యాచురల్గా హైలైట్ సార్ అది. హైట్స్ ఆఫ్ సార్, మీ శిష్యుడు అయినందుకు గర్వంగా చెప్తున్నా.
నేర్చుకుంటాం, అది
నేర్చుకుందాం, మీ లెక్క నేర్చుకుంటాం మేము.
చూసి నేర్చుకోవాలండి.
గ్రేట్ సార్ ఇది. ఈ షాట్ నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత మంచిగా తీస్తారని నేను కూడా అనుకోలేదు. ఓకే హైలైట్.
రైట్, మా మహేష్కి ఇచ్చేయండి.
లాస్ట్కి జై బల్లా ఈ సీన్తో ఆ బల్లా లేస్తుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎప్పుడెప్పుడు అనుకుంటున్న ఈ బొడ్డు ప్రసాద్ మర్డర్ సీన్ ఈరోజు కంప్లీట్ చేసుకున్నాం. అసలు ఈ మర్డర్ సీన్ ఎంత అద్భుతంగా జరిగిందంటే అసలు రాకీ రాకేష్ అన్న కానీ సూర్య సార్ కానీ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. అద్దరిపోయి ఫైట్ ఈ మర్డర్ సీన్ అనేది వాళ్ళ వాళ్ళ వాళ్ళని చూసి నేను చాలా నేర్చుకుంటున్నాను. వాళ్ళు ఎంత డెడికేషన్ తోటి అసలు అది ఆ క్యారెక్టర్లో ఎంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారో సూర్య సార్ కానీ రాకేష్ అన్న కానీ వాళ్ళు వాళ్ళు చాలా టాలెంటెడ్ ఫర్ ఫర్ అంటే ఆర్టిస్టులు. వాళ్ళ వాళ్ళని చూసి నేను చాలా నేర్చుకుంటున్నాను. ఇది వా మురుగు నీళ్ళలో కానీ వాళ్ళు ఏమాత్రము బెదరకుండా కానీ భయపడకుండా ఎన్ని దెబ్బలు తగిలినా సరే అది మురుకు నీళ్లు కూడా అతనికి నోట్లోకి పోయినా కూడా దాంతో ఆయన భరించి చాలా బాగా యాక్టింగ్ చేసిండు. Thank you.
Right, మొత్తానికి బండ్లలో కీలకమైన సీన్ మర్డర్ సీక్వెన్స్ మా బొడ్డు ప్రసాద్, తన క్యారెక్టర్ పేరు బొడ్డు ప్రసాద్ క్యారెక్టర్ని నేను ఏ రేంజ్లో చంపాలనుకున్నామో ఆ రేంజ్లో నాకు తెలిసి గ్రాఫ్ అంతకంటే మించి వెళ్ళిపోయింది. అది లొకేషన్స్ మనకు అలా సహకరించడం వల్ల ఇంకా మించి మించి చేసేసాము. సో చూద్దాం థియేటర్లో ఎలా ఉంటుంది ఏంటనేది ఈగర్లీ నాకు మీ అందరితో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. స్క్రీన్ మీద ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. So thank you so much. And Ramana మాట్లాడతాడా? So Ramana exciting అన్నాడు. ఏయ్ రమణ మాట్లాడతాడంట. కంటిన్యూషనా? రైట్ రైట్ రిటర్న్ మా వైపురా మా వైపురా. సో రమణ మాట్లాడాలని ఉవ్వుళ్ళూరిపోతున్నాడు, ఎప్పుడు మాట్లాడు ఆ నో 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 అంటుంటాడు. మరి రమణ మాట్లాడుతున్నాడు మరి. సో తన పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే డైరెక్టర్ తనే కాబట్టి సో మాట్లాడాలంటున్నారు. ఏం మాట్లాడాలని విందాం. కానీ అందరికీ క్లాసులు పీకకు, ఓన్లీ సీ ఓన్లీ సీన్ గురించే చెప్పు.
క్లాస్ లేదు సార్, క్లాస్ లేదు సార్, హ్యాపీగా ఫీల్ అవుతాను సార్. చాలా
హాయ్ ఫ్రెండ్స్. సో చాలామంది ఆర్టిస్టులు ఇలా వస్తుంటారు ఫ్యాషన్ ఫ్యాషన్ అని. అసలు అది రాకేష్ చేసింది అది అది ఫ్యాషన్ అన్నారు, గోలు. అసలు చనిపోతామా ఉంటామా అన్నంత ఇది కూడా లేకోకుండా, ఏ ఆలోచన లేకోకుండా ఎక్కడ పడితే అక్కడ దొల్లుకుంటూ వెళ్ళిపోవడమే. మరి దారుణం. ఇలాంటి వాళ్ళు కావాలి ఇండస్ట్రీకి. మామూలుగా ఏదో ఫ్యాషన్ అనేసి వచ్చేసి ఊరికి అలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేటోళ్ళు వద్దు. ఇంత కసిగా ఉంటే పైకి కంపల్సరీ వస్తారు, గ్యారెంటీగా నిలబడతారు. అది.
Great great words Ramana. So చాలా చాలా మంచి విషయాలు చెప్పాడు. అదే రాఖీ, నిజంగా నేను రాఖీ ఎంటర్ అయినప్పుడు నాకు ఆ కాన్ఫిడెంట్ ఉంది, రాఖీ మీద మొదటి నుంచి కాన్ఫిడెంట్ ఉంది. నేను రెడీ సార్, నేను రెడీ సార్ దేనికైనా అంటున్నాడు. కానీ నిజంగా చాలా పోటాపోటీగా చేశారు. మేమేంటంటే అన్ని దెబ్బలు తాకి అన్నీ చూసున్నాం, మంచి చెడు అన్నీ చూసున్నాం కాబట్టి మా మేము అంటే మా ఫ్లోకి అందుకుంటాడా లేదా అనే ఆలోచన నాకైతే లేదు. ఎందుకంటే పోటాపోటీగా చేశాడు, ఫస్ట్ ఫ్రేమ్ నుంచి అలాగే చేసుకుంటూ వెళ్ళాడు. ఎడ్ ఎడ్జింగ్ వరకు, ఎండింగ్ స్టేజ్ వరకు ఎక్కడ కూడా తగ్గకుండా సో మ్యాక్సిమం మ్యాక్సిమం తను ఎంత చేయాలనో అంత పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఖచ్చితంగా ఈసీకి చెప్తున్నా కదా. సో రాహుల్ ఇలాంటి వాళ్ళు మొత్తం, రాహుల్, నాగా, ఇప్పుడు మన సతిరెడ్డి గారు, మంచి మంచి ఆర్టిస్టులు అంతా వచ్చేస్తున్నారు. అందులో నాకు తెలిసి ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న ఆర్టిస్ట్ మా ఎవరు, రాఖీ, రాఖీ బాయ్. సో ఈసీలో రాఖీ బాయ్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. Take care, thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.